హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. యశ్వికి జలుబు చేసింది. జలుబు చేయడం వల్ల ముక్కులు మూసుకుపోతాయి కదా, వాళ్ళకి ఫ్రీగా ఊపిరి తీర్చుకోవడానికి ఉండదు కదా ఫ్రెండ్స్. అందుకు తను తను చాలా ఇబ్బంది పడుతుంది. దానికోసం అని చెప్పేసి నేను ఇంట్లోనే ఒక హోమ్ రెమెడీ చేస్తున్నాను. అవేంటంటే చూద్దామా. చూసారు కదా, ఇది వాము, ఒక స్పూన్ వాము, మూడు తెల్లగడ్డ రెబ్బలు ఒలుచుకొని తీసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ రెండింటిని వేసేయండి. వీటిని లైట్గా వేయించండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ పీల్చుకుంటే ఈ స్మెల్ పీల్చుకుంటే ముక్కులు ఫ్రీ అయిపోతాయి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా సరే. ఈ స్మెల్ వన్ వీక్ వరకు ఉంటుంది. దగ్గు కానీ జలుబు కానీ ఏం తగ్గిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, కొంచెం వేయించాక మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక ఒక క్లాత్ తీసుకోండి. అయితే కర్చీఫ్ తీసుకున్నాను. చూసారు కదా, కర్చీఫ్లో తీసుకొని ఒక సైడ్కి ఇది ముడి వేసేసి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకొని పిల్లల దగ్గర కానీ మనమైనా సరే ముక్కుల దగ్గర అట్లా పెట్టుకుంటే నైట్ పడుకునే ముందు కానీ ఎప్పుడైనా సరే ముక్కులు బాగా ఫ్రీ అయినట్టు అనిపిస్తాయి ఫ్రెండ్స్. దీనికి మళ్ళీ మనము జెండు బామ్ అట్లా ఏం పూసుకునే అవసరం లేదు. ఇది వాసన పీల్చుకున్నా చాలు, ఫ్రీగా అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, యశ్వి పడుకో ఉంది. ఇప్పుడే తన దగ్గర పెడుతున్నాను. ఇట్లా పెడితే పిల్లల దగ్గర కానీ మనమైనా సరే పడుకునే ముందు వాళ్ళకి బాగా వాసన పీల్చుకుంటారు, ఫ్రీ అయిపోతుంది. ఇంకొకటి సెకండ్ టిప్ వచ్చేసి ఆనియన్స్ ఫ్రెండ్స్. ఆనియన్ ఇలా స్లైడ్స్లా కట్ చేసుకొని పిల్లలు పడుకున్న తర్వాత వాళ్ళకి సాక్సెస్ ఉంటాయి కదా, సాక్సులు తీసుకొని ఇట్లా పెట్టాలి ఫ్రెండ్స్. కాళ్ళ దగ్గర ఇలా పెట్టేసి ఆనియన్ అనేది వేడి తగ్గిస్తుంది. దీనివల్ల జలుబు కానీ దగ్గు కానీ రెండూ తగ్గిపోతాయి ఫ్రెండ్స్. నైట్ టైమ్స్ అలా పెడితే పిల్లలకి సాక్స్ వేసి పెట్టాలి. ఎలా పెట్టినా చూపిస్తాను చూడండి. ఇలా సాక్స్ వేసేసి ఇలా మిడిల్లో పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఆనియన్ని పెట్టేసి పూర్తిగా సాక్స్ వేసేద్దాం. చూసారు కదా, ఇలా వేసేసుకోవాలి. మీడియంలో పెట్టుకోవాలి. ఇక్కడ మిడిల్లో ఈ కాలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. రెండు కాళ్ళకైతే వేసాం ఫ్రెండ్స్. చూసారు కదా, బాగా పీల్చుకుంటుంది దీన్ని ఫ్రీగా. చూడండి, గుర్రు గుర్రు అంటుండేది, ఆ స్మెల్ బాగా పీల్చుకుంటుంది. ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలకి కానీ మనమైనా కానీ ఎవరికైనా తొందరగా తగ్గిపోతుంది జలుబు కానీ దగ్గు కానీ. మీకు నచ్చినట్లయితే thank you friends, like and share.